యేసయ్యా, దిగి రానయ్యున్న మహారాజువు నీవయ్యా. మొదటి వాడవు, కడపటి వాడవు, యుగ యుగములలో ఉన్నవాడవు. మొదటి వాడవు, కడపటి వాడవు, యుగ యుగములలో ఉన్నవాడవు. దాచకని సంకల్పము తెలియజేయుచున్నావు, దయనుందిన నీ జనుల ముందు నడుచుచున్నావు. దాచకని సంకల్పము తెలియజేయుచున్నావు, దయనుందిన నీ జనుల ముందు నడుచుచున్నావు. దాటి వెళ్ళని కరుణామూర్తివై మనవి ఆలకించావు, దీర్ఘశాంతము గలవాడవై దీవించువాడవు. నీ దీవెన పరిమళ సువాసన, నీ ఘనతే స్థిరమైన సంపద. నీ దీవెన పరిమళ సువాసన, నీ ఘనతే స్థిరమైన సంపద. దివినేలు స్తోత్రార్హుడా యేసయ్యా, దిగి రానయ్యున్న మహారాజువు నీవయ్యా. మొదటి వాడవు, కడపటి వాడవు, యుగ యుగములలో ఉన్నవాడవు. మొదటి వాడవు, కడపటి వాడవు, యుగ యుగములలో ఉన్నవాడవు. దివినేలు స్తోత్రార్హుడా యేసయ్యా, దిగి రానయ్యున్న మహారాజువు నీవయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. అందరికి కూడా ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దివినేలు స్తోత్రార్హుడుగా మన దేవుడు మనందరినీ కూడా రక్షిస్తూ కాపాడుతూ కంచె వేస్తున్న రీతిని బట్టి స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతివి, సృష్టి అంతటినీ నాయనా మీ ఆధీనంలో మీ కృపలో భద్రపరుస్తూ అనుదినము కంచెవేసి కాపాడుతున్న దేవా మీకే స్తోత్రములు. ఈ దినం నా తండ్రి ఈ సమయం ఇచ్చి ఉన్నందుకు వేకువజామున ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో నా తండ్రి మేమునైనా మీ స్వరం వినుటకు మాకు అవకాశం ఇచ్చిన దేవా మీకే మహిమ చెల్లిస్తున్నానయ్యా. మీ నామానికి ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తున్నామయ్యా. అవునయ్యా, మీ చిత్తమే జరిగించబడుటకు ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి కుటుంబంలోని వారితో మాట్లాడండి నాయన. మీ వాగ్దానములు నెరవేర్చండి అయ్యా. సమస్తము మీకు మహిమకరముగా మార్చుకునమని యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. మన దేవుడు గొప్ప న్యాయాధిపతి. ఆయన న్యాయము అందించే దేవుడు. ప్రతి ఒక్కరిని ఆయన చూస్తున్నవాడు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన మరణించి తిరిగి లేచినవాడు. ఏ ఒక్కరి ఎడల కూడా ఆయన జాలి చూపక మానడు. ఎంత ఘోర పాపినైనా క్షమిస్తున్న దేవుడు కనుక ఆయన ప్రేమిస్తున్నాడు, ఆయన కనికరం చూపిస్తున్నాడు, మన ఎడల జాలి పడుతున్నాడండి. అయితే ఆయన ఎవరు అంటే ఒక్కసారి 129వ కీర్తన 4వ వచనము, 129వ కీర్తన 4వ వచనము.
యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్లు ఆయన తెంపియున్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
న్యాయవంతుడండి ఆయన. భక్తిహీనులు కట్టిన తాళ్ళు ఆయన తెంచివేస్తాడు. మన బంధకాల్ని మనకు అలాగే ఉంచడండి. అది ఎలాంటి బంధకమైన దేవునికి దూరంగా ఉంచే బంధకము, దేవుని నుండి ఎడబాసే బంధకము, లేదా దేవుని ఆశీర్వాదం చూడలేని బంధకాలు ఎన్నున్నా సరే అన్నింటిని ఆయన తెంపేసే దేవుడు, అన్నింటినీ తీసివేసే దేవుడు. ఏ ఒక్కటి మనకు దరి రాకుండా చూడగలిగిన శక్తివంతుడండి. యెషయా 33:22 చూద్దామండి. యెషయా గ్రంథం 33:22.
యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనల్ని రక్షించును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన యేసయ్యే మన న్యాయాధిపతి, మన శాసనకర్త, మన రాజు, మనలను రక్షించువాడు. రాజు స్థానంలో ఎవరున్నా వారికి ఉండాల్సింది శాసించగలిగిన శాసనకర్తగా న్యాయము కలిగి పరిపాలించేవారిగా ఉండాలండి. సొలొమోను మహారాజు సమయంలో ఇద్దరు స్త్రీలు ఒక బిడ్డను తీసుకొచ్చారండి. ఇద్దరు నా బిడ్డ నా బిడ్డ అంటున్నారు. కానీ ఏ ఒక బిడ్డ అయినా సరే ఒక్క తల్లికి మాత్రమే జన్మించి ఉంటారు. ఎంతో ఎంతో చక్కగా న్యాయం తీర్చాడు. అది చాలా చిన్న విషయం అండి. కానీ మన దేవుడు మన నిమిత్తము న్యాయపతిగా ఉంటూ సమస్తాన్ని ఆయన మన తరాలకు న్యాయం ఇవ్వగలడు, తరతరాల్ని కంచెవేసి కాపాడగలడు. ఏదైనా సరే ఆయన అవును అంటే కాదని చేయగలిగిన వారు ఎవ్వరు కూడా లేరు. ఆయన కంటే శక్తివంతులు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. కనుక మన దేవుడు న్యాయాధిపతి. యెషయా 49:4 చూద్దామండి. 49:4.
అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని, ఫలమేమియూ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాను అనుకుంటుని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా. ఏదైనా అనవసరంగా వ్యర్థమైపోయిందా అయినా సరే న్యాయము తీర్చే న్యాయకర్త మనకున్నాడండి. జరిగిపోయిన దినాలు, జరిగిపోయిన సంవత్సరాలకి రావాల్సిన ఆశీర్వాదము, కోల్పోయిన ఆశీర్వాదము, పితరుల నుండి కోల్పోయినదంతా కూడా తిరిగి రెట్టింపుగా దయచేటుకు శక్తివంతుడైన. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన న్యాయకర్త, మన న్యాయాధిపతి, మనకంటూ ఒక న్యాయకర్త ఉన్నాడని మర్చిపోకండి. మన దుఃఖంలో, మన భారంలో, మన చేతగాని సమయంలో నాకంటూ ఒక న్యాయాధిపతి ఉన్నాడు, నా న్యాయకర్త ఎంతో ఉన్నతుడు అని మనం తెలుసుకోవాలి. 2 తిమోతి పత్రిక 4:8.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీతి కిరీటాన్ని ఇవ్వటానికి ఆయన న్యాయాధిపతి, నాకు మాత్రమే ఇచ్చే న్యాయాధిపతి కాదు, నాకు ఇస్తాడు. నాలాగా ఎవరైతే యేసయ్యని ఇష్టపడుతున్నారో, ఆయనకి విధేయతగా జీవిస్తున్నారో వారందరికి కూడా ఇస్తాడంటండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు ఇద్దరు పిల్లలు లేదా ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు ఏ రీతిగా మీరు వాళ్ళకి న్యాయం చేస్తున్నారు? ఏదైనా ఒకటి వండితే అందరికి సమానంగా పెడతామా లేదా అండి? అంటే మన పిల్లలకి ఏది ఇష్టమో, ఎవరికి ఏది ఇష్టమో కూడా మనకు తెలుసు. దాన్ని మళ్ళీ వాళ్ళకి స్పెషల్గా ఒకరు కొంచెం ఎక్కువ వేయడానికే ప్రయత్నిస్తాం. మన న్యాయాధిపతి మనకంటే కూడా మరింత శ్రేష్ఠుడైన ఆయన సమస్తం ఎరిగిన వాడు, మరింత గొప్పగా చేయగలడు ఆయన. కాబట్టి నీతి గల కిరీటం మన కోసము దాచిన న్యాయాధిపతి అందరికీ ఇవ్వటానికైనా సిద్ధంగా ఉన్నాడు. మొదటి సమూయేలు 24:15 వచనం చూద్దామండి. మొదటి సమూయేలు 24:15.
యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక. ఆయనే సంగతి విచారించి నా పక్షమున వాజ్యమాడి నీ వశము కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చునుగాక.
అంటే ఎక్కడైనా ఒక వివాదం వచ్చినప్పుడు మనుష్యులు మన న్యాయాధిపతిగా ఉండటానికి కాదు. ఇప్పుడు చూడండి, కోర్టులో కేసు వేస్తే అక్కడ న్యాయాధిపతిని పెట్టుకోవాలి. కానీ వీళ్ళు టెంపరరీయే. మనకంటూ ఉన్న న్యాయాధిపతి, అస్సలైనటువంటి న్యాయాధిపతి ఎవరు అంటే మన యేసయ్య. మనకున్న సమస్తమైనటువంటి బాధల్లో మన తీర్పు తీర్చడానికి, మన పక్షంలో వ్యాజ్యమాడటానికి మన న్యాయాధిపతి మన యేసయ్య మనకుండగా మనకు భయం లేదండి. ఆయన్ని మధ్యలో పెట్టుకోవాలి మనం. ఆయన్ని మనకున్న ఆ యొక్క పరిస్థితి మధ్యలోకి ఆయన్ని తీసుకురావాలి, మనకు న్యాయం జరుగుతుంది. 119వ కీర్తన 75 వచనము.
119.
75.
యెహోవా నీ తీర్పులు న్యాయమైనవియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివనియు నేను ఎరుగుదును.
నీ తీర్పులు న్యాయమైనవి. ఆయన తీర్పు న్యాయమైనదని నమ్మాలండి మనం. ఏమిచ్చినా మనకది చూడటానికి వేరే కనపడవచ్చు, కానీ ఆయన తీర్పు ఎల్లప్పుడూ న్యాయమైనది. ఇది మనం నమ్మాలి. న్యాయమైనటువంటి తీర్పుని మన కొరకు ఇచ్చుటకు ఆయన శక్తివంతుడు. ఆయన తీర్పే కాదు, ఆయన చేతి కార్యాలు కూడా ఎంతో న్యాయమైనవి. 111వ కీర్తన 7వ వచనము. 111వ కీర్తన 7వ వచనము.
ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చేతి కార్యములన్నీ కూడా సత్యమండి. మన పట్ల మన దేవుడు చేస్తున్న ప్రతి కార్యము సత్యము, న్యాయము, అవి నమ్మకమైనవి. దీన్ని నేను నమ్ముచున్నాను. చెప్దామా అండి? నా దేవుని చేతి కార్యాలు నేను నమ్ముచున్నాను.
నా దేవుని చేతి కార్యాలు నేను నమ్ముచున్నాను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
రోమపత్రిక 14:10 చూద్దామండి.
అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చినేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా? మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలుతుము.
మనందరము దేవుని న్యాయపీఠము ఒకరోజు వెళ్ళబోతున్నామండి. కాబట్టి మనము ఇంకొకరికి తీర్పు తీర్చేవారి ఉండని అవసరం లేదు. మనకు అర్హత లేనే లేదు. దేవుని అంటే ఆయన స్థానంలో వేరొకరు ఉండటానికి అర్హత ఎవ్వరికి లేదండి. ఆయన ఇస్తే తప్ప అటువంటి అర్హత ఎవరికి లేదు. అయితే న్యాయము తీర్చే దేవుడు, కానీ ఎవరికి తీరుస్తాడు న్యాయము అనేది తెలుసుకుంటే మనకి ఇంకా బాగుంటుందండి. ఎవరికి తీరుస్తాడు మన దేవుడు? ఇది రేపు చెప్పుకుందామా? ఒక రెండైతే చెప్పుకుందామండి. 72వ కీర్తన 2వ వచనం.
నీతిని బట్టి నీ ప్రజలకును న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిని బట్టి ఆయన ప్రజలు కంటే ఇది అండర్లైన్ చేసుకోవాలండి. నీతిని బట్టి కాబట్టి ఆయన ప్రజలకు శ్రమ నొందిన వారికి ఆయన న్యాయం తీర్చే దేవుడు. కాబట్టి నీతిని ఎవరు వెతుకుతున్నారో వారు శ్రమ పడుతుంటే వారి కొరకు ఆయన న్యాయం తీర్చే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. 146 కీర్తన 7వ వచనము.
బాధపరచబడి వారికి ఆయన న్యాయం తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారం దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును.
ఆమేన్. ఆయన బాధపడుతున్న వారికి న్యాయం తీర్చే దేవుడు, ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చే దేవుడు, బంధించబడిన వారిని విడిపించే దేవుడు. అంటే ఇవన్నీ కూడా ఆయన చేసే దేవుడు అండి. బాధపడుతున్నప్పుడు న్యాయం తీర్చడానికి నీ పక్షంలో, నా పక్షంలో, మన కుటుంబ పక్షంలో, మన వారి పక్షంలో మన దేవుడు మనకు సహాయకుడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కోర్టు కేసు వాదించాలంటే మనం డబ్బులు పెట్టుకొని ఒక న్యాయాధిపతిని మన కొరకు అపాయింట్ చేసుకోవాలండి. అదే మనకున్న అస్సలైనటువంటి న్యాయాధిపతి ఆయన సన్నిధిలో మనము మొరపెడితే చాలు. ఆయన ఎంత బిజీయో, అందరికీ ఆయన న్యాయం తీర్చాలి. అయినా సరే నీ కొరకు దిగి రావటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకి మనం చెల్లించాల్సిన మూల్యము ఏంటి అంటే మన విరిగి నలిగిన హృదయములతో ఆయన సన్నిధిలో మోకరించి ఆయన్ని వేడుకోవడము, ఆయన సన్నిధిలో ప్రార్థించడము, ఆయనతో సహవాసము కలిగి ఆయనతో మాట్లాడడం అండి, ఆయనకి మనకున్న పరిస్థితి వివరించడము. అలా చేసినప్పుడు ఆయన మన కొరకు న్యాయాధిపతిగా ఆయన ఎప్పుడో అపాయింట్ చేయబడ్డాడండి. మన తండ్రి మన కొరకు ఆయన్ని నిర్ణయించాడు, నియమించాడు, మన రక్షకునిగా ఆయన్ని పంపించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా కూడా మరెన్నో చెప్పుకోవచ్చండి. దరిద్రుల కొరకు ఆయన న్యాయం తీర్చే దేవుడు, తన ప్రజల కొరకు ఆయన న్యాయం తీర్చే దేవుడు, అన్య జనుల కొరకు, అంటే అన్య జనులుగా మనం ఉన్నామండి. ఇజ్రాయేల్ ప్రజలకి మాత్రమే కాదు, అన్యజనులైన అందరికీ కూడా ఆయన న్యాయం తీర్చడానికి ఉన్నవాడు. అందుకే ఆయన న్యాయవంతుడు. ఆయన న్యాయవంతుడైన న్యాయాధిపతి అండి. న్యాయాధిపతుల్లో కూడా ఏదైనా కొంతమంది ఎంతో కొంత తీసుకుని వాళ్ళకు ఫేవర్ చేస్తారండి. మన న్యాయాధిపతి అందరికీ ఒకే న్యాయం కలిగి తీర్పు తీరుస్తాడు. మనందరికీ న్యాయాధిపతి ఆయన, ప్రతి ఒక్కరికి ఆయన న్యాయాధిపతి. కాబట్టి ఆయన న్యాయవంతుడు. ఆయన ఎందుకు న్యాయాధిపతిగా ఉన్నాడంటే ఆయన న్యాయము కలిగి ఉన్నాడు, యథార్థంగా ఉన్న దేవుడు కనుక న్యాయాధిపతి, న్యాయంగా నడుచుకునేవాడు కనుక న్యాయాధిపతి. మనము ఆ న్యాయవంతుని బిడ్డలుగా మనం కూడా యథార్థంగా నడుచుకునేవారిగా, యథార్థంగా మాట్లాడేవారిగా, మనము దేవునికి ఇష్టలుగా అనుదినం జీవించాలని కోరుకుందామండి. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, సర్వ సృష్టికి న్యాయాధిపతి అయిన దేవా, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. మీ సన్నిధి ఎంతో గొప్పది నా ప్రభా, మీకే మహిమ చెల్లిస్తున్నాను. న్యాయాధిపతి అయి ఉండి మమ్మల్ని ఎంతగానో రక్షిస్తూ కాపాడుతూ కంచెవేస్తున్న దేవా, మా కొరకు వ్యాజ్యమాడుతునైనా మమ్మల్ని నా తండ్రి న్యాయ మార్గంలో నడిపిస్తున్న దేవా, తీర్పులో నా ప్రభా గొప్పగానైనా మా కొరకు న్యాయవంతుడిగా ఉండి తీర్పిస్తున్న దేవా, మీకే స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. మీ చేతి కార్యములు న్యాయమైనవి, మీ తీర్పు న్యాయమైనది, నీతి కలిగిన అధిపతి నా ప్రభువా. ఇదిగోనైనా మా కొరకు నా తండ్రి మీరు చేస్తున్న సమస్తమైనటువంటి ఇదిగో నా తండ్రి కార్యాలని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగోనైనా మీకు ఇష్టలుగా మేము జీవించుటకు, నీతిని వెదికే వారిగా మమ్మల్ని అందరినీ కూడా నడిపించమని, శ్రమ పడుతున్న వారిని విడిపించుటకు, న్యాయం తీర్చుటకు మీరున్నారయ్యా. ఇదిగోనైనా మీ ప్రజలుగా మేము ఉంటున్నప్పుడు మా కొరకు న్యాయాధిపతిగానైనా మేము ఏమీ చెల్లించకుండానే, మా యొద్ద ఏమీ ఆశించకుండానే మీకై మీరే నా ప్రభా మా కొరకు న్యాయం తీర్చుటకు దిగి వస్తున్న దేవా, మీకే స్తోత్రం చెల్లిస్తున్నాను. బంధింపబడిన వారిని, బాధింపబడిన వారిని, దరిద్రుల కొరకు, అన్య జనుల కొరకు నా తండ్రి, మా అందరి కొరకు ఈ దినము నా ప్రభా ఆలకిస్తున్న ప్రతి కుటుంబము కొరకు నా ప్రభా మీరు న్యాయకర్తగా, న్యాయాధిపతిగా ఎవరైనా పని చేస్తున్న తండ్రి మమ్మల్ని విడిపిస్తూ, రక్షిస్తూ, కంచె వేస్తూ కాపాడుతున్న రీతిని బట్టి మీకే స్తుతి, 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 స్తోత్రం చెల్లిస్తూ సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఎంతమంది కోర్టు కేసులు ఉన్నారు, యేసునామంలో విడిపించబడుతురుగా.